Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించి ఇది యాక్సిడెంట్ అని చెప్పేసి పోలీసులు అన్ని ఆధారాలతో ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసినప్పటికీ క్రిస్టియన్ సంఘాలు దీన్ని నమ్మే పరిస్థితులు అయితే లేరు. ఇంకా ఆందోళన కూడా చేయడం చూస్తున్నాం. అయితే లేటెస్ట్ గా ఇప్పుడు ఒక కీలక పరిణామం అంటే ఒక న్యూస్ అయితే దీనికి సంబంధించి వైరల్ అవుతుంది. అది పాస్టర్ ప్రవీణ్ పగడాల ఇది హత్య అని చెప్పేసి సోనియా గాంధీ చెప్పినట్టు ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. అంటే మా మాజీ ఎంపీ ఎవరైతే హర్ష కుమార్ ఉన్నారో అతనికి సోనియా గాంధీ లెటర్ రాసింది, ఆ లెటర్ లో ఇదే ఉందని చెప్పేసి అని అంటున్నారు. మరి నిజంగా లెటర్ రాసిందా, ఆ లెటర్ లో ఇదే ఉందా, మరి దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
యా ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే పాస్టర్ ప్రవీణ్ ది హత్యే అని సోనియా గాంధీ చెప్పిందని టైటిల్ పెట్టి కొన్ని ఛానళ్ళు ప్రచారం చేస్తున్నారు. సో అట్లాగే దీని మీద మళ్ళీ ఇక్కడ ఇప్పుడు తెలంగాణలోనే బాడీని ఖననం చేశారు కాబట్టి మళ్ళీ దాన్ని బాడీని బయటికి తీసి పోస్ట్ మార్టం చేసి ఇక్కడ కేసు పెట్టి ఇక్కడ పోలీసుల చేత విచారణ జరిపించబోతుంది సోనియా గాంధీ. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డికి ఆమె చెప్పి చేయబోతుందన్న వార్త కూడా బయటకు వచ్చింది. ఇదంతా కూడా రావడానికి కారణం ఏంటంటే హర్షకుమార్ ఆమెకి పదహారవ తేదీ ఒక లెటర్ రాశాడు సోనియా గాంధీకి. అదేంటంటే, అమ్మ ఇది పాస్టర్ ప్రవీణ్ది హత్యగానే మేము భావిస్తున్నాం, మొత్తం క్రిస్టియన్ సమాజం అంతా కూడా హత్యగానే భావిస్తూ ఉంది, కానీ పోలీసులు దీన్ని హత్య కాదు యాక్సిడెంట్, ఇతను తాగి మూడు చోట్ల తాగి మూడు చోట్ల పడిపోయి చివరికి అక్కడ పడి చనిపోయాడని యాక్సిడెంట్ అని చెప్తున్నారు. లేదు ఇది హత్య, ఇతన్ని ముందుగానే హత్య చేసేసి అతని రూపంలో వేరే వ్యక్తులను పెట్టి కావాలనే కెమెరాలు ఉన్న సీసీటీవీలు ఉన్న చోటే ముందుకొనడం, సీసీటీవీలు ఉన్న చోటే యాక్సిడెంట్లు జరిగినట్టుగా పడిపోవడం, ఇవన్నీ కూడా ఫేక్. అట్లాగే మాకు అనేక అనుమానాలు ఉన్నాయి, వాటిని ఏవి నివృత్తి చేయకుండా అడిగిన వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇప్పటికి దాదాపు పదకొండు మంది మీద పెట్టారనేది వీళ్ళు అభియోగం. ఈ నేపథ్యంలో హర్షకుమార్ లెటర్ రాశాడు ఆమెకి, ఆమె రిప్లై ఇచ్చింది. ఆమె ఇట్లా మీరు గుడ్ హెల్త్లో ఉన్నారని భావిస్తాను, ఈ ఈ లెటరు మీ లెటర్ అందింది నాకు, నేను ఇవన్నీ చూశాను, మీ పాయింట్స్ అన్నీ నోట్ చేసుకున్నాను, మీరు నాకు ఆ లెటర్ రాసిన దానికి మీకు thanks చెప్తున్నాను అనేది నా దృష్టికి తీసుకొచ్చిన దానికి అనేది ఆమె చెప్పింది. అందులో ఎక్కడ కూడా ఆమె దీన్ని హత్యగా నేను భావిస్తున్నాను, మీరు భావించినట్టే నేను కూడా భావిస్తున్నానని చెప్పలేదు. అట్లని ఇది యాక్సిడెంట్ అని నేను నమ్ముతున్నాను అనేది కూడా ఆమె చెప్పలేదు. అందుకని ఎట్లయినా ఇంటర్ప్రిట్ చేసుకోవచ్చు ఆ లెటర్ని. రెండవది, ఆమె మళ్ళీ రీపోస్ట్ మార్టం చేయిస్తానని కానీ తెలంగాణలో విచారణ జరిపిస్తారని కానీ ఆ లెటర్లో లేదు. కాకపోతే ఈ లెటర్ బేస్ చేసుకొని హర్షకుమార్ టీం ఏం చెప్తుందంటే, లేదు ఆమె మాకు పర్సనల్గా చెప్పారు, లెటర్ అయితే అలా ఉంది కానీ మాకు సోనియా గాంధీ ఆఫీస్ నుంచి హామీ లభించింది అనేది చెప్తున్నారు. ఎందుకంటే హర్షకుమార్ డే వన్ నుంచి కూడా ఏం చెప్తున్నాడంటే, నేను మళ్ళీ రీపోస్ట్ మార్టం చేయిస్తాను, కాంగ్రెస్ రాహుల్ గాంధీకి చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా రీపోస్ట్ మార్టం చేయించి ఇది హత్య అనేది ప్రూవ్ చేస్తాననేది ఎప్పటి నుంచో ఆయన ఓపెన్గా ఛాలెంజ్లు విసురుతున్నారు. ఆ మధ్య ఆయన అరెస్ట్ చేసి ఐదు గంటల పాటు తిప్పి మళ్ళీ వదిలేశారు, కేసులు కూడా పెట్టారు. సో ఇప్పుడు హర్షకుమార్ కావచ్చు, వాళ్ళల్లో కొంతమంది అడుగుతున్న ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. అందులో ఏం ప్రశ్నలు ప్రధానం, వాళ్ళ అనుమానాలు ఏంటి అనేది చూసుకున్నప్పుడు ప్రవీణ్ ఉపయోగించే బుల్లెట్ అక్కడ పడి ఉన్న బుల్లెట్కి తేడా ఉంది అనేది వీళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ పడి ఉన్న బుల్లెట్లో సెల్ ఫోన్ హోల్డర్ ఉంది ఆ బండికి, ప్రవీణ్ బండికి లేదు అనేది కూడా వాళ్ళు ఫోటోలతో చూపిస్తున్నారు. కాబట్టి ఆ బుల్లెట్ మార్చారా అన్న డౌట్ వస్తుంది. రెండోది, ప్రవీణ్ వేసుకున్న షర్టు చేతి చివర్లకు పోలీసులు చూపిస్తున్న ఆ డెడ్ బాడీ షర్టు చేతి చివరికి ఎలాస్టిక్ ఉంది, ఈ తేడా ఎందుకుంది అనేది వాళ్ళు రెండో ప్రశ్న. మూడోది, రెండు వందల కేజీల బరువున్న ఆ బైక్ మీద అరవై కేజీల బైక్ ఉన్న బరువు ఉన్న ప్రవీణ్ డెబ్బై కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయితే ఏం జరగాలి? అది మరింత ఎగిరి పడాలి. కానీ ఎక్కడైతే స్కిడ్ అయిందని చెప్తున్నారో అక్కడే పడింది. అది ఐదు అడుగుల లోతులో పడితే ఏట వాళ్ళకి తగిలితే పైనుంచి ముందుకు ఎగిరి ఉండాలి, కానీ అది అట్లాగే పడింది. ఇతను ఎముకలు కానీ ఏమీ ఎరగలేదు. రెండు వందల కేజీల అది పడితే బోన్స్ ఫ్రాక్చర్ అవ్వడి అవన్నీ లేవని చెప్తున్నారు అనేది. దీనికి ఏంటంటే వీళ్ళు ఒక law of conservation of momentum అని ఒక ఫిజికల్ ఫిజిక్స్ లాగా కూడా వీళ్ళు బయట పెడుతున్నారు. Law of conservation of moment ప్రకారం బండి ఆ వేగంతో బండి వెళ్తే ఎగిరి ఎక్కడో పడాలి, కానీ ఎక్కడైతే స్కిడ్ అక్కడే పడింది అనేది రెండవ డౌట్. మూడవది, అది జావా కంపెనీ హెల్మెట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ మాత్రం హెల్మెట్కి ఏ రకమైన గాయాలు తగలకుండా హెల్మెట్ లోపల ఉన్న పుర్రె పగిలి రక్తం గడ్డ బయటికి ఎందుకు వచ్చింది, ఇది ఎలా సాధ్యం, హెల్మెట్కి ఏమీ జరగలేదు. మూడోది, పోలీసులు ఏం చెప్తున్నారు, ప్రవీణ్ బోర్లా పడిపోయాడు, రాళ్ళ దెబ్బలతో పెదాలకి గడ్డానికి ముక్కులు దెబ్బలు తగిలాయి, అందుకని బోర్లా పడ్డాడు గడ్డ తగిలాయని చెప్తున్నారు. కానీ dead body crime of offence చూస్తే అక్కడ విలకలా ఉంది, అలా ఎందుకుంది, ఎవరు అతను వెలకలుగా పెట్టారు? నెక్స్ట్ ప్రవీణ్ గారు ఉపయోగించిన మాస్కు, కళ్ళజోడు తీసి హెల్మెట్ తీయకుండానే ఈ మాత్రం తీసి పక్కన ఎవరు పెట్టారు, మాస్క్ కనీసం రక్త మరకలు ఎందుకు అంటుకోలేదు అనేది ఐదో ఆరో ప్రశ్న. ఏడో ప్రశ్న, ప్రవీణ్గా చనిపోయిన కాలానికి టైంకి యాక్సిడెంట్ టైము ఒకటే కాదు అని పోస్ట్ మార్టం రిపోర్టులో ఎందుకు ధృవీకరించలేదు? ఒకటే అని చెప్పాలి కదా, ఒకటి అది చెప్పట్లేదు అక్కడ. నెక్స్ట్ సీసీటీవీ ఫుటేజ్లో ఐదు వందల ఫుటేజ్లు మేము చూసామని చెప్తున్నారు. ఒక్క ఫుటేజ్లో అయినా ప్రవీణ్ ముఖం చూపించారా? అంటే ఆయన ఎప్పుడు ఈ పదమూడు గంటల్లో మాస్క్ తీయలేదా, హెల్మెట్ పక్కకు తీయలేదా, తీయకుండానే మందు తాగడం అన్నీ చేశాడా, తిన్నాడా, మాస్కో హెల్మెట్ తీయకుండానే ఉన్నాడా అనేది వాళ్ళు అడుగుతున్న ప్రశ్న. నెక్స్ట్ కేవలం ముఖాన్ని మాత్రమే చూపించి, సారీ క్లియర్గా లేని ప్రవీణ్ బాడ్ ప్రవీణ్ని మాత్రమే చూపించి ఫేస్ని చూపించకుండా నమ్మించడానికి ఎందుకు వీళ్ళు ట్రై చేస్తున్నారు? వేరే సీసీటీవీ ఫుటేజ్లు ఎందుకు బయట పెట్టట్లేదు? అక్కడ వీళ్ళకి ఏం కావాలో అంతవరకే సీసీటీవీ ఫుటేజ్ బయట పెడుతున్నారు. అక్కడ పడిన యాక్సిడెంట్ అని చెప్తున్న ఫుటేజ్ లెవెన్ ఫార్టీ టూకి జరిగి ఆ ఫుటేజ్ మాత్రం ఉంది, తర్వాత మార్నింగ్ వరకు ఫుటేజ్ ఎందుకు లేదు? ఇలాంటి ప్రశ్నలు వీళ్ళు సంధిస్తున్నారు. దీనికి పోలీసులు సమాధానం చెప్పాలని కూడా అడుగుతున్నారు. ఇది ఎవరైనా కూడా అనుమానాలు వ్యక్తం చేసే అవకాశం ఉంటుంది. పోలీసు వాళ్ళు చెప్తే ఫైనల్ కాదు, రేపు పొద్దున కోర్టులో కూడా ఇవన్నీ డిఫెన్స్ అడ్వకేట్లు కూడా రేపు పొద్దున ఇదంతా అబద్ధం అని కూడా వాదించే హక్కు ఉంటుంది అనమాట. రాజ్యాంగంలో మన చట్టాలలో పోలీసులు చెప్పేదే ఫైనల్ కాదు, దాన్ని విభేదించే హక్కు ఉంటుంది. కాకపోతే ఏంటంటే అనవసరమైన గందరగోళాలు, నీ దగ్గర ఏమి ఆధారం లేకుండా గందరగోళాలు క్రియేట్ చేస్తున్నారు అన్న యాంగిల్లో పోలీసులు కేసులు పడుతున్నారు. సో ఒకటేంటంటే నేను చాలాసార్లు చెప్పినట్టుగా హత్య అని చెప్పేవాళ్ళు హత్య అని చెప్పడానికి వీళ్ళు అనుమానాలు అడిగారు, బాగానే ఉంది. కానీ మీరు హత్య అని చెప్పడానికి మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి అని అడిగితే వీళ్ళ దగ్గర ఏం సమాధానం లేదు. ఎవరు హత్య చేసి ఉంటారు, ఎలా జరిగి ఉండొచ్చు, దీనికి సంబంధించి మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి అనేది వీళ్ళు ఇన్వెస్టిగేషన్ ఏం లేదు. ఇక్కడ కూర్చొని అనుమానాలు అడగడమే. ఈ అనుమానాలకి పోలీసులు సమాధానం చెప్పాలి అనేది డిమాండ్ చేస్తున్నారు. నాకు తెలిసి ఇలాంటి వాళ్ళంతా పిలిచి అనుమానాలు ఏవో లిస్ట్ రాసుకొని పోలీసులు డీటెయిల్ సమాధానం ఓపెన్గా పబ్లిక్ ఇస్తే ఇది కొంత సమస్య పోయే అవకాశం ఉంది. అది చేయనంతకాలం వీళ్ళు అడుగుతూనే ఉంటారు, పోలీసులు కేసులు పెడతానే ఉంటారు. ఈ క్రమంలో సోనియా ఏమన్నా ఇంటర్ఫీర్ అయ్యి, ఎందుకంటే పట్టు వదలకుండా దేనికైనా నేను తెగిస్తున్నాను అన్నట్టుగా ఇటు హర్షకుమార్ కానీ కేఏ పాల్ కానీ దీని మీద మాట్లాడుతున్నారు. కేఏ పాల్ కోర్టుకు కూడా వెళ్ళాడు. కోర్టు కూడా ఆల్రెడీ హైకోర్టు